Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ధర్నా చేస్తున్న ఎంప్లాయీస్కి అలాగే కార్తీక్కి ఇంకా జోష్ణ అలాగే దశరథ క్షమాపణ చెప్తారు. అలాగే మీరు తిరిగి మీ ఉద్యోగం చేసుకోవచ్చు, మీకున్న ఇంక్రిమెంట్స్ అలాగే బోనసెస్ అన్నీ కూడా మీకు ఎప్పటిలాగే వస్తాయి, అందరూ కూడా ఇక మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి అని దశరథ అంటాడు. ఇక ఆ మాటకి కార్తీక్ అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక కార్తీక్ thank you మావయ్య, ఇప్పుడే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతారు. నిజం తెలుసుకొని మీరు అర్థం చేసుకొని వీళ్ళకి పరిష్కారం చూపించినందుకు చాలా thanks. ఒరే కార్తీక్, అసలు ఈ పరిస్థితి ఇక్కడి వరకు రావటానికి కారణమే మేమే. అవును, నువ్వు ఇంటికి వచ్చి చెప్పినప్పుడే విషయం ఏంటో తెలుసుకోవాల్సింది. ఇక్కడి వరకు ఇదంతా జరిగేదే కాదు. నేనే మీకు క్షమాపణ చెప్పాలరా అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ అయితే కార్తీక్ అలాగే దీప వైపు చాలా కోపంగా చూస్తుంది. ఇక అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ కూడా, సార్ మీ వల్లే ఈరోజు మేమందరం మళ్ళీ మా ఉద్యోగాల్లోకి వెళ్ళబోతున్నాం, అందుకని మీరు సూపర్ సార్ అంటూ కార్తీక్కి జై జైలు కొడుతూ అక్కడే ఒక పూలమాలను తీసుకొచ్చి కార్తీక్ మెడలో వేస్తారు. ఒక పూలమాలను తీసుకొచ్చి కార్తీక్ మెడలో వేసి కార్తీక్ సార్కి జై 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 అంటూ జై జైలు కొడుతూ ఉంటారు. అది చూసిన జోష్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్, సరే మీ సమస్య తీరింది కదా, ఇక నేను వెళ్ళొస్తాను సార్, మీలాంటి వాళ్ళు ఉంటే మేమెప్పుడు సంతోషంగానే ఉంటాం సార్, ఏం భయపడకండి, మీకే సమస్య ఉన్నా ఈ కార్తీక్ ఉన్నాడని మర్చిపోవద్దు అని చెప్పి కార్తీక్ వాళ్ళకి చెప్తూ ఉంటే ఇక దీప, చాలా కరెక్ట్గా చెప్పారు కార్తీక్ బాబు, మీకే సమస్య ఉన్నా కార్తీక్ బాబు ఎప్పుడు మీకు తోడుగా ఉంటారు అని దీప అనగానే, మేడం నిజంగా మీరు సూపర్, కార్తీక్ సార్ మీరు చాలా మంచివారు, అందుకే మీకు తగ్గట్టు దీపా మేడం మీకు భారీగా వచ్చారు అని ఆ మేనేజర్ అంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా కార్తీక్ జ్యోత్స్న వైపు చాలా గర్వంగా చూస్తాడు. దాంతో జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ దీప ఇద్దరూ కలిసి సైకిల్ ఎక్కుతారు. ఇక కార్తీక్ బెల్ కొట్టి జ్యోత్స్నని ఎక్కిరించినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక సీరియస్గా క్యాబిన్లోకి వెళ్ళిపోతూ అక్కడ తను సారీ చెప్పడం, అలాగే అక్కడ మేనేజర్, సార్ మీ ఇద్దరు సూపర్ సార్, మీకు దీపా మేడం లాంటి భార్య రావటం మీ అదృష్టం సార్ అన్న మాటని గుర్తు తెచ్చుకొని జ్యోత్స్న చాలా కోపంగా ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ అలాగే దీప ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఇక కాంచన అలాగే అనసూయ శౌర్య కార్తీక్ మెడలో దండ చూసి షాక్ అవుతారు. నాన్నా, నీ మెడలో ఎవరు దండ వేశారు, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని వెనకాలనే కాంచన, ఒరే కార్తీక్ ఏమైందిరా, సమస్య తీరిపోయింది మమ్మీ, వాళ్ళ తప్పేంటో తెలుసుకొని ఆ తప్పుని వాళ్ళే సరిదిద్దుకున్నారు. అవునమ్మా, జోష్ణ చేసిన తప్పు పెద్దాయనకి కానీ అలాగే తాతయ్య గారికి కానీ తెలీదు. విషయం తెలిసి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి సారీ క్షమాపణ చెప్పి ఉద్యోగాల్లో మళ్ళీ వాళ్ళని జాయిన్ అవ్వమని చెప్పారు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన చాలా సంతోషపడుతుంది. దీప, నువ్వు చెప్పింది నిజమే. నిజంగానే నాన్నకి ఈ విషయం తెలీదు. తెలిస్తే నాన్న ఇలాంటి నిర్ణయం తీసుకోరు. అవునమ్మా, అందుకే సమస్య చేతులు దాటి వెళ్లకుండానే పరిష్కారం జరిగింది. అందుకే కార్తీక్ బాబు మెడలో ఈ దండ వేశారు. చెప్పాలంటే దీప, ఈ దండ నాకొక్కడిదే కాదు, నీకు కూడా వాటా ఉంది. ఎందుకంటే నాతో సమానంగా నువ్వు కూడా వాళ్ళ కోసం పోరాటం చేశావు కదా. అవును నాన్న, అలాంటప్పుడు ఇందులో సగభాగం అమ్మకి కూడా వస్తుంది. అంటే ఈ దండ నువ్వు అమ్మ మెడలో కూడా వెయ్యాలి. శౌర్య చెప్పడంతో ఇక కార్తీక్ తన మెడలో ఉన్న దండని దీప మెడలో వేస్తాడు. ఇక అది చూసి ఇప్పుడు సూపర్ మమ్మీ, సూపర్ నాన్న అని చెప్పేసి శౌర్య అంటుంది. ఇక అనసూయ అలాగే కాంచన ఇద్దరు చూడ చక్కకి చూడటానికి ఎంత చక్కగా ఉన్నారో అని అంటూ ఉంటే శౌర్య, చూడండి అమ్మా నాన్న, మీ ఇద్దరికీ ఆ దండలో సగభాగం ఉంటే అందులో నాకు కూడా ఉంటుంది. ఏంటే ఏమంటున్నావు నువ్వు? అవును ఆగండి అంటూ చేరు వేసుకొని వెళ్ళి ఆ దండలో తన తల కూడా పెట్టి ఇక ముగ్గురు కూడా అన్యోన్యంగా కనిపిస్తూ ఉంటారు. అది చూసి కాంచన అలాగే అనసూయమ్మ చాలా సంతోషపడతారు. అప్పుడే ఇంటికి దాసు అలాగే కాశీ స్వప్న వస్తారు. ఇక కాశీ, వెయిట్ వెయిట్, చూడటానికి చాలా బాగున్నారు, ఒక ఫోటో తీసుకుంటాను ఆగండి అంటూ కాశీ ఇక ఫోటో తీస్తాడు. ఇక స్వప్న, మీ ఆనందాన్ని చూస్తూ ఉంటే అన్నయ్య సమస్యని పరిష్కరించినట్టున్నాడు, ఆ జోష్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినట్టున్నాడు. అవును అదే జరిగిందే, నువ్వన్నట్టే మీ అన్నయ్య అలాగే మీ వదిన కలిసి ఎంప్లాయీస్కి న్యాయం చేశారు అని వెనకాలనే ఇక దాసు, జోష్న ఎందుకని ఇలా ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలిగిస్తుందో నాకు అర్థం కావట్లేదు, జోష్న ఎప్పుడు మారుతుందో అని వెనకాలే ఇక కార్తీక్, జోష్న ఎప్పటికీ మారదు మావయ్య. ఏంటి కార్తీక్ నువ్వు అంటుంది? అవును, తనకి డబ్బు మీద అహంకారం గర్వం తప్ప పేదవాళ్ళ మీద జాలి కానీ అలాగే ఒక ప్రేమ కానీ తనలో ఉండదు. తను అనుకున్నది సాధించడమే తన ముందున్న లక్ష్యం. చిన్నప్పటి నుంచి తనని చూస్తున్నాను కదా అని కార్తీక్ అంటాడు. ఇక దాసు, ఆ బుద్ధినే మార్చాలి, దాన్ని మార్చాలి అంటే దీప ఆ ఇంటి వారసురాలు అన్న నిజాన్ని ఆ కుటుంబానికి తెలియాలి. ఆ కుటుంబానికి నా అంతటా నేను నిజాన్ని చెప్పనని జోష్నకి మాట ఇచ్చాను. కానీ ఎప్పటికైనా ఈ నిజం బయటపడుతుంది అవును అని దాసు అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే చాలా ఫీల్ అయిపోతూ ఇక నిద్రపోకుండా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాతం, ఏంటే ఎందుకంత కోపంగా ఉదయం నుంచి ఏమీ తినకుండా ఇలా గదిలోనే కూర్చున్నావు? ఇలా కూర్చున్నంత మాత్రాన నీకు జరిగిన అవమానం తిరిగి వస్తుందా? గ్రాని, అసలే నేను చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను. ఇప్పుడు నువ్వు నన్ను వచ్చి రెచ్చగొట్టమాకు. నాకు తెలిసే నీ బాధేంటో, కానీ ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించే కదా నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పాను. కానీ నా మాట విన్నావా? వినలేదు. అయితే ఏంటిప్పుడు ఏం చెప్పాలనొచ్చావు నువ్వు? ఆ దీపం ముందు నువ్వేమీ చేయలేవు, వాళ్ళని వదిలిపెట్టే అని చెప్పడానికి వచ్చావా? అది కాదు జోష్నా. గ్రాని, నేను ఏం చేసినా సరే ఆ దీప ముందు తలెత్తుకొని ఉండాలి. ఆ దీప నా ముందు తల దించుకొనే ఉండాలి. ఏం ప్రయోజనం? ఎన్ని చేసావు? ఒక్కటైనా వర్కౌట్ అయిందా? ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, మీ బావని సీఈఓ నుంచి తొలగించేలాగా మీ తాతని రెచ్చగొట్టావు. ఆ తర్వాత శాశ్వతంగా ఉద్యోగంలోంచే లేకుండా చేసావు. ఇంకా వాళ్ళు రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తారంటే చేయనివ్వకుండా చేసావు. ఇంట్లో నుంచి కూడా చిల్లి గవ్వ తీసుకోకుండా బయటికి వెళ్ళిపోయేలా చేసావు. అయినా వాళ్ళు నీ ముందు తలదించుకున్నారా? లేదు. టిఫిన్ బండి పెట్టుకున్నారు, దాన్ని కూడా చెడగొట్టాలన్న చూసావు. కానీ ఏమైంది? ఏమీ కాలేదు. ఇప్పుడు కూడా ఏదో చేసేస్తానని ఎంప్లాయీస్ని తీసి లాస్ట్కి నువ్వే తప్పు చేసిందల్లాగా మీ తాత ముందు నిలబడ్డావు. అందుకే చెప్తున్నాను విను, ఆవేశపడి ఏం చేసినా అది నీ మెడకే చుట్టుకుంటుంది. ఆలోచించి మనం చేయాల్సింది చెయ్యాలి, అప్పుడే నీకంతా అనుకూలంగా జరుగుతుంది. గ్రాని, నువ్వు చెప్పింది చాలా కరెక్టు. ఇప్పటి వరకు బావ మీద దీప మీద నేను చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ప్రతి దాంట్లోనూ ఓడిపోయాను. కానీ ఈసారి ఆ దీప కోలుకోలేని దెబ్బ కొట్టాలి. దీపంతట దీపే బావ జీవితంలోంచి పారిపోయేలా చేయాలి. ఎస్ మనవరాలా, ఇది నీలో నాకు కావాల్సింది. దాని గురించి నువ్వు ఆలోచించు. ఈ పక్కన ఈ చిల్లర పనులన్నీ పక్కన పెట్టు. ఎస్ గ్రాని, చాలా కరెక్ట్గా చెప్పావు. నా టార్గెట్ దీప. ఆ దీప బావ జీవితంలో లేకపోతే నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే దీపంతట దీపే బావ జీవితంలోంచి పారిపోయేలా చేస్తాను అని జోష్న అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తీక్ అయితే శౌర్యని తీసుకొని స్కూల్లో డ్రాప్ చేయడానికి బయలుదేరతాడు. దీప శౌర్యకి అలాగే కార్తీక్కి బాయ్ చెప్తుంది. ఇక కార్తీక్ సైకిల్తో శౌర్యని తీసుకుని వెళ్తూ ఉంటే అనసూయ అది చూసి, ఎలా ఉండాల్సిన బాబు ఎలా అయిపోయాడే. అవును అత్తయ్య, ఆయన్ని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను ఇలా కార్తీక్ బాబుని చూడలేకపోతున్నాను. ఏదో ఒకటి చేసి కార్తీక్ బాబుని ఈ సమస్య నుంచి బయటపడేయాలి.
దీప, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నానే. ఏంటత్తయ్య అది? ఊర్లో ఉన్న మీ నాన్న ఇచ్చిన నీ ఇంటిని అమ్మేయాలనుకుంటున్నాను. దానికి బేరం కూడా పెట్టాను. రెండు రోజుల్లో ఎవరో ఒకళ్ళు మంచి బేరం కుదిరితే ఫోన్ చేస్తానని బ్రోకర్ చెప్పాడు. అత్తయ్య, దీప, ఈ విషయం తెలిస్తే నీకు కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ అని అనసూయ అంటూ ఉంటే ఇక కాంచన, దీప, ఈ విషయంలో అక్క నిర్ణయం తీసుకున్నా అంగీకారం మాత్రం నీదే. నువ్వేం చెప్తే అదే జరుగుతుంది దీప. నీ ఇంటిని అమ్మడానికి మాకెవ్వరికీ హక్కు లేదు. అమ్మా, అలా అంటారేంటి? ఈ ఇంటిని అమ్మి కార్తీక్ బాబుకి ఉపయోగపడుతుంది అంటే నేను దానికి సిద్ధంగా ఉన్నాను. అవును అని దీప అనడంతో అనసూయ కాంచన చాలా సంతోషపడతారు. ఇక దీప మనసు చాలా మంచిది, అందుకే దీప ఎప్పుడూ ఎవరికీ ఇబ్బంది పెట్టదు అని చెప్పి అనసూయ కాంచన మాట్లాడుకుంటారు. ఇంకా కార్తీక్ అయితే శౌర్యని స్కూల్లో దింపేసి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న ఇక రౌడీలతో, చూశారుగా, అదిగో అదే, దాన్నే మీరు కిడ్నాప్ చేయాలి. మేడం, అది మాకు చాలా ఈజీ పని. ఆ చిన్నపిల్లని మేము ఈజీగా కిడ్నాప్ చేస్తాం. మీరనుకున్నట్టు అది చిన్న పిల్ల కాదు, పెద్ద గడుగ్గాయి కంత్రిది. అంత తేలిగ్గా దాన్ని మీరు కిడ్నాప్ చేయలేరు. దానికి అన్ని వాళ్ళ తల్లి బుద్ధులే. జాగ్రత్త, పనయ్యాక నాకు ఫోన్ చేయండి అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ, దీపా, ఈరోజు నీ పిలక నా చేతిలోకి వస్తుంది. ఇక నువ్వు బావ జీవితంలో ఎలా ఉంటావో చూస్తాను అని స జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే దీపకి ఫోన్ చేస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు శౌర్యని స్కూల్లో దింపేశారా? ఆ దింపేశాను దీప. అలాగే సాయంత్రం కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకొస్తానని చెప్పాను కదా, వాటి కోసమే నేను బయటికి వచ్చాను. ఇంతలోకి తెలిసిన వాళ్ళు కనిపించారు. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంట, భోజనానికి రమ్మని బాగా ఫోర్స్ చేస్తున్నాడు. అందుకే నేను వాడితో పాటు భోజనానికి వెళ్ళి సాయంత్రం సరుకులు తీసుకొని వస్తాను. నేను వచ్చేసరికి ఆలస్యం అవ్వచ్చేమో. ఈవినింగ్ శౌర్యను నువ్వు ఇంటికి తీసుకొచ్చే. సరే కార్తీక్ బాబు అని చెప్పేసి ఇక దీప ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోకి జ్యోత్స్న, బాబా నువ్వు ఈవినింగ్ ఇక్కడ ఉండకూడదని కావాలనే నీ ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ అని అబద్ధం చెప్పించి వాడింట్లో నిన్ను భోజనానికి తీసుకెళ్లేలా చేశాను. ఇదంతా ఈ జ్యోత్స్న ప్లాన్ అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా సాయంత్రం అవుతుంది. శౌర్యని తీసుకురావడానికి దీప స్కూల్ దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి అక్కడ శౌర్య ఉండదు. ఇక దీప, ఇదేంటి శౌర్య ఇక్కడే కదా ఉంటుంది, ఇంకా బయటికి రాలేదా, స్కూల్లో ఇంకా బయటికి పంపించలేదా అని దీప ఇక లోపలికి వెళ్ళి, ప్యూన్ని అడుగుతుంది, పిల్లలందరూ ఎప్పుడో వెళ్ళిపోయారు కదా, అలాగే శౌర్య కూడా వెళ్ళిపోయింది కదా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? శౌర్యని వాళ్ళ నాన్న తీసుకురాలేదు, తీసుకువెళ్ళలేదు, నేను వా తన కోసమే వచ్చాను. అలాంటిది శౌర్య ఎలా వెళ్ళిపోతుంది? చూడండి మేడం, తను ఇక్కడే కూర్చోవడం నేను చూశాను, తర్వాత తను కనిపించలేదు. వాళ్ళ నాన్న కానీ మీరు కానీ వచ్చి తీసుకెళ్లారనుకున్నాం, అంతే మాకు తెలుసు అని వెనకాలే ఒక్కసారిగా దీప, శౌర్యని కార్తీక్ బాబు తీసుకెళ్ళుంటారా? లేదు, తీసుకెళ్తే కార్తీక్ బాబు నాకు ఫోన్ చేసి చెప్తారు కదా. అలాగే సార్ కార్తీక్ బాబు తీసుకెళ్ళక నేను తీసుకెళ్ళక శౌర్యని ఎవరు తీసుకెళ్ళుంటారు అని దీప చాలా కంగారు పడుతూ ఉంటే ఇక దీపకి నరసింహ గుర్తొస్తాడు. ఒకప్పుడు నరసింహ అలాగే పిల్లని తీసుకెళ్తాడు కదా, నరసింహ శౌర్యని తీసుకెళ్లాడా? నరసింహ ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా, మరి శౌర్యని ఎలా తీసుకెళ్తాడు? జైలు నుంచి బయటకు వచ్చేసాడా ఏంటి అని ఒక్కసారిగా దీప శౌర్య శౌర్య అంటూ రోడ్డు మీద వెతుకుతూ ఉంటే అది చూసిన జోష్ణ బాగా నవ్వుకుంటుంది. ఇక దీపకి ఫోన్ చేస్తుంది. ఇక దీప, హలో, ఎవరు ఎవరు? ఒరే నరసింహ, నువ్వే కదా నా కూతుర్ని తీసుకెళ్ళింది, నువ్వే కదా? నీకు నా మీద కోపం, శౌర్య మీద కాదు. ఎందుకురా, ఎందుకు నా కూతుర్ని తీసుకెళ్ళావు అని చెప్పి అంటూ ఉంటే జోష్ణ ఇక కాల్ని కట్ చేస్తుంది. ఇక దీప నరసింహ నరసింహ అంటూ ఫోన్లో అరుస్తూ ఇక పిచ్చి దానిలాగా దీప ఊరంతా తిరుగుతూ శౌర్య కోసం వెతుకుతూ ఉంటే అదంతా చూసిన జోష్ణ చాలా నవ్వుకుంటుంది. మళ్ళీ దీపకి కాల్ చేస్తుంది. ఒరే నరసింహ, నువ్వే కదా, చెప్పరా అని వెనకాలే జోష్ణ నవ్వుతూ ఉంటుంది. ఒక్కసారిగా దీప, జోష్ణ, ఎస్ దీప, చాలా బాగానే గుర్తుపట్టావే నా నవ్వుని. జోష్ణ, ఎందుకు నాకు ఫోన్ చేసావు? ఎందుకు ఈ టైంలో ఫోన్ చేసావు? ఏంటి దీప, నేను నీకు ఫోన్ చేసి నిన్ను కంగారు పెట్టానా, లేకపోతే నువ్వు ఆల్రెడీ కంగారులో ఉన్నావా? ఏంటి దీప, శౌర్య కనిపించట్లేదా అని వెనకాలే ఒక్కసారిగా దీప, జోష్ణ అంటే శౌర్య, శౌర్యని తీసుకెళ్ళింది నువ్వేనా? చెప్పు, నాతో ఆటలాడుతుంటున్నావా? నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్ళావు చెప్పు జోష్ణ. ఏంటి దీప, నేను శౌర్య కోసం వెతుకుతున్నావా అన్నా, అప్పుడే నువ్వు నేను శౌర్యని ఎత్తుకెళ్ళానని అలా తెలుసుకున్నావు. నీ హ్యా నీ తెలివితేటలకి సూపర్. ఈ తెలివితేటలకేనేమో బావ నీ దగ్గర ఫిదా అయిపోయింది. జోష్నా, ముందు నా కూతురు ఎక్కడుందో చెప్పు, శౌర్య ఎక్కడుందో చెప్తావా లేదా? చెప్తాను దీపా, కూల్, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? శౌర్య బ్రతికే ఉంది, తనేమీ చచ్చిపోలేదు. జోష్నా, నా కూతురికి ఏమైనా అయితే ఏమైనా అయితే ఏం చేస్తావు చెప్పు. ఏంటి తెగ ఫీల్ అయిపోతున్నట్టున్నావు? నేను చెప్పిన ప్లేస్కి రా, నేను చెప్పిన టైం కల్లా నువ్వు అక్కడికి రాకపోతే శౌర్య నీకు ప్రాణాలతో దక్కదు అంటూ జోష్న కాల్ కట్ చేస్తుంది. ఇక దీప జోష్న చెప్పిన ప్లేస్కి పరుగు పరుగున వెళ్తుంది. ఇక అక్కడికి రాగానే దీప చాలా ఆయాసపడిపోతూ ఉంటే అప్పుడే జోష్న, ఏం ఏంటి దీపా, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చావా? ఆయాసపడుతున్నావు? నేను చూస్తూనే అర్థమవుతుందిలే నీ ఆయాసానికి కారణం శౌర్య అని. ఏంటి ఇక్కడ శౌర్య ఉందనుకుంటున్నావా? జోష్నా, నీకు దండం పెడతాను, దయచేసి నా కూతురు ఎక్కడుందో చెప్పు. అది నా ప్రాణం, అది లేకపోతే నేను బ్రతకలేను. చెప్పు జోష్నా, నా కూతురు శౌర్య ఎక్కడుంది? దీపా, నీ శౌర్య ఎక్కడుందో అంత ఈజీగా నేను ఎలా చెప్తాననుకుంటున్నావు? అసలు నేను ఇక్కడికి నిన్ను ఎందుకు పిలిచానో తెలుసా? చూడు, నువ్వు మా బావ జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోతేనే శౌర్య నీకు దక్కుతుంది, లేకపోతే జోష్నా. దీపా, ఈ ఆవేశాన్ని తగ్గించుకో. చూడు, శౌర్య నీతో పాటు రావాలి, ప్రాణాలతో ఉండాలంటే బావ జీవితంలోంచి నువ్వు వెళ్ళిపోవాలి. అలా చేస్తేనే శౌర్యని నీతో పంపిస్తాను. చెప్పు, ఏం చేస్తావు? బావ కావాలా, నీ కూతురు కావాలా అని వెనకాలే ఒక్కసారిగా దీప అక్కడ ఉన్న ఒక పెద్ద మేక్ని తీసుకొని జోష్న మెడ మీద పెట్టి, జోష్న ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? ఈ దీప అంటే వంటింట్లో వంటలు చేసుకునే దానిలా కనిపిస్తున్నానా? నాకు గనక అడ్డొస్తే పీకలు కోయటానికి కూడా సిద్ధంగా ఉంటాను. నా వాళ్ళ జోలికొస్తే ఏదైనా చేస్తాను. మర్యాదగా శౌర్య ఎక్కడుందో చెప్తావా, లేదంటే ఈ మేకని నీ మెడలో దించమంటావా అని వెనకాలే ఒక్కసారిగా జోష్న భయపడిపోతూ, దీప దీప చెప్తాను చెప్తాను, ఒరేయ్ ఏంటో ఆలోచిస్తున్నారు, లోపలున్న ఆ శౌర్యని బయటికి తీసుకురండి అని వెనకాలే ఒక్కసారిగా ఆ రౌడీలు శౌర్యని తీసుకొని బయటికి వస్తారు. శౌర్య అమ్మ అంటూ ఏడ్చుకుంటూ దీపని హక్ చేసుకుంటుంది. ఇక దీప, ఏంటి అలా చూస్తున్నావు? చూడు, శౌర్య అంటే నాకు ప్రాణం, దానికోసమే నేను బ్రతుకుతున్నాను. కార్తీక్ బాబు ఎప్పుడైతే నా మెడలో తాళి కట్టారో, ఎప్పుడైతే నా కోసం తన కుటుంబాన్నే వదులుకున్నారో, నా కోసం ఎప్పుడైతే రోడ్డుకు ఎక్కారో అప్పుడే నా జీవితంలో సగభాగం కార్తీక్ బాబుది అయింది. అలాంటి కార్తీక్ బాబుని చచ్చిన వదలను. అవును అని వెనకాలనే జోష్న షాక్ అవుతుంది. ఇక దీప, చూడు జోష్న, నువ్వు కార్తీక్ బాబుని చిన్నప్పటి నుంచి ప్రేమించాను, ఈ బావనే భర్త అనుకున్నాను, ఎలా వదులుకుంటాను అన్నావు. నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? కార్తీక్ బాబు కూడా చిన్నతనంలోనే నన్ను అభిమానించారు, నా కోసం ఎదురు చూశారు. అందుకేనేమో ఆ భగవంతుడు మా ఇద్దరికి ఇలా ముడిపెట్టాడు అని వెనకాలనే జోష్న షాక్ అవుతుంది. ఏంటి షాక్ అయ్యావా? చిన్నతనంలో కార్తీక్ బాబు టాయిలెట్లో పడిపోతే ఒక అమ్మాయి కాపాడింది. ఎప్పుడు కూడా కార్తీక్ బాబు ఆ అమ్మాయి జ్ఞాపకాన్ని గుర్తుపెట్టుకుంటారు. గుర్తుందా నీకు?
అవును, ఆ విషయం నీకెలా తెలుసు? ఆ అమ్మాయి ఎవరో కాదు, నేనే. ఈ ఈ మధ్య కాలమే ఆ విషయం కార్తీక్ బాబు నోట్లోంచి విన్నాను. అప్పుడే అర్థమైంది, నేను తెలియకుండానే కార్తీక్ బాబు నన్ను ఎంత ఇష్టపడుతున్నారు, ఎంత అభిమానిస్తున్నారు. అది నేనే అని చెప్తే కార్తీక్ బాబు నాకు ఇంకా దగ్గరవుతారు. కానీ కార్తీక్ బాబుకి ఇంకా నేను ఆ విషయం చెప్పలేదు. ఎందుకంటో తెలుసా? కార్తీక్ బాబుకి తన కుటుంబాన్ని దగ్గర చేశాక ఈ విషయం చెప్దామని. నీకు ఇంకొక విషయం చెప్పనా? కార్తీక్ బాబు నుంచి దూరంగా వెళ్ళడం కాదు, ఈ రోజు నుంచి కార్తీక్ బాబుని నా మనసారా భర్తగా అంగీకరిస్తున్నా. కార్తీక్ బాబుతో కలిసి కాపురం చేస్తాను అన్నావుగా, కలిసి మా బావతో కాపురం చేస్తున్నావా అని. ఈ రోజు నుంచి నేను కార్తీక్ బాబుతో కలిసి కాపురం చేస్తాను, బిడ్డని కూడా కంటాను, చూస్తూ ఉండు. కార్తీక్ బాబు సంవత్సరంలోపు అవార్డు అందుకుంటారు, అలాగే ఒక బిడ్డకి తండ్రి అవుతారు. కబడ్దార్ గుర్తుపెట్టుకో, కార్తీక్ బాబు జీవితంలోకి ఎప్పటికీ నువ్వు రాలేవు అని అంటూ దీప జోష్నకి ఛాలెంజ్ చేసి శౌర్యని తీసుకొని వెళ్ళిపోతే జోష్న అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక రౌడీలు, మేడం ఆ పిల్లని అలాగే తల్లిని వేసేయమంటారా? ఏంట్రా వేసేది, రారా రండి. ఒకసారి ఇలాగే నా మీదకి వచ్చిన వాళ్ళకి ఏం జరిగిందో నీ మేడంకి బాగా తెలుసు, ఇప్పుడు మీకు కూడా అదే గతి పడుతుంది, రండిరా అంటూ పెద్ద లాఠీ కర్ర తీసుకొని ఇక దీప అనగాలే రౌడీలందరూ భయపడిపోతారు. ఇక దీప ఆ కర్రని విసిరేసి ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. ఇక జోష్న, దాన్ని మీరేమీ చేయలేరు. అవును, నేను కాదు ఆ దేవుడు కూడా ఏమీ చేయలేడు. అందుకే పసికందుగా ఉన్న దీన్ని చంపాలని చూసిన వాడే దీన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఛీ, ఈ దీప ఎప్పటికీ ఆవ భార్యగా ఉండిపోవాల్సిందేనా? నేను దీన్నేమీ చెయ్యలేనా అని జోష్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శౌర్య ఏడుస్తూ ఉంటే దీప శౌర్యని ఓదారుస్తుంది. జో ఎందుకు నన్ను కిడ్నాప్ చేసింది? ఎందుకు ఆ రౌడీలు నన్ను తీసుకువెళ్లారు? చెప్పమ్మా, నాకు భయం వేస్తుంది అని చెప్పినా జో ఎందుకు నన్ను అక్కడికి తీసుకెళ్ళింది అని అంటూ ఉంటే శౌర్య జోష్నకి చూడాలనిపించింది, అందుకే వాళ్ళతో నిన్ను తీసుకురమ్మని చెప్పింది అంతే. అవునా, మరైతే ఎందుకు జో అంత కోపంగా ఉంది? ఎందుకు జో నిన్ను తిడుతుంది? నువ్వు కూడా జోతో గొడవ పడుతున్నావు? అది గొడవ కాదు, మాటలు. తాతయ్య వాళ్ళు మనం దూరంగా ఉన్నాం కదా, అందుకే వాటి గురించి మేము మాట్లాడుకుంటున్నాం. అలాగే శౌర్య, ఈ విషయం కార్తీక్ బాబుతో చెప్పమాకు. ఎందుకమ్మా, నాన్నతో ఈ విషయం చెప్పాలి కదా, నాకు చాలా భయం వేసింది. చెప్తున్నాను కదా, ఈ విషయం నువ్వు కార్తీక్ బాబుతో చెప్తే మళ్ళీ కార్తీక్ బాబు జోష్న వాళ్ళు గొడవ పడతారు, తాతయ్య వీళ్ళందరూ కూడా బాధపడతారు. అందుకే ఈ విషయం కార్తీక్ బాబుకి చెప్పొద్దు. సరే అమ్మా, నాన్న బాధపడతాడంటున్నావుగా, అస్సలు చెప్పను. గుడ్. అలాగే మనం ఎప్పుడూ కూడా ఎంతమంది నిన్ను పిలిచినా నువ్వు వాళ్ళతో వెళ్ళకూడదు. సరే అమ్మా, నాన్న పిలిచాడని వాళ్ళు చెప్తేనే వెళ్ళాను, ఇంకెప్పుడు ఎవరితో వెళ్ళను, సరేనా అంటూ దీప ఇక శౌర్యకి చెప్తుంది. ఇంకా పారిజాతం, ఏంటి నువ్వు అంటుంది, ఇంత చేసావా, ఎందుకు ఇలా చేసావు? ఇప్పుడు ఈ విషయమే కానీ ఆ కార్తీక్ గడికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎంప్లాయీస్ విషయంలో అలా చేసినందుకే మీ తాత మీదకి వచ్చాడు వాడు. ఏకంగా వాడి కూతురు విషయంలో నువ్వు ఈ పని చేసావని తెలిస్తే వాడిక మనల్ని వదిలిపెడతాడా? గ్రాని, ఇప్పటికే టెన్షన్తో చస్తున్నాను, నువ్వింకా ఇవన్నీ చెప్పి నన్ను భయపెట్టకు. భయపెట్టద్దంటావంటే రాత్రి కదే ఆలోచించి చేస్తానన్నావు, ఇదా నీ ఆలోచన? గ్రానీ నోర్ముయ్, ఇంకొకసారి నువ్వేదైనా ఇలాంటి పనులు చేస్తే నాకు చెప్పి చెయ్యి. చెప్పకుండా ఏదైనా చేసి నీ తల మీదకి తెచ్చుకుంది కాక నన్ను కూడా ఇరికించాలని చూస్తే అసలు ఊరుకోను, గుర్తుపెట్టుకో. ఆ దాసిగాడు ఉదయం నుంచి నీకు ఫోన్ చేస్తున్నాడు, నువ్వు ఫోన్ చేయి లిఫ్ట్ చేయట్లేదంట. నాకు ఫోన్ చేసి నువ్వు రాగాలనే చెప్పమన్నాడు. అసలు ఏమైందే? ఎందుకు దాసిగాడు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు? ఎందుకు పదే పదే మీ ఇద్దరు కలుస్తున్నారు? చెప్పవే, అసలు నీకేమైంది జోష్నా అని అనగాలే అప్పుడే ఆ దాసిగాడికి కూడా విషయం తెలిసిందా? అందుకే నాతో మాట్లాడాలంటున్నాడా? ఇదంతా నాకు చాలా టార్చర్గా ఉంది, అసలు వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు అని జోష్ణ ఇక తల పట్టుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?